ఇందిరమ్మ ఇళ్ల పథకం గ్రామీణ ప్రాంతాల్లో కొలిక్కి వచ్చినందున ఇక పట్టణ ప్రాంతాలపై దృష్టి పెట్టినట్లు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్లో పేదలు నివసిస్తున్న ప్రాంతాల్లో G+3 Indiramma భవనాలు నిర్మించి లబ్ధిదారులకు ఇవ్వనున్నట్లు చెప్పారు. హైదరాబాద్లో 16 మురికి వాడలు గుర్తించామని, వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్లోనూ ఇదే విధానం అమలు కోసం కార్యాచరణ రూపొందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. సచివాలయంలో ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. హైదరాబాద్ వంటి నగరంలో పేదలు నివసిస్తున్న ప్రాంతాలకు దూరంగా ఇల్లు నిర్మించి ఇస్తే జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో వెళ్లడం లేదన్నారు. గతంలో 42,000 ఇళ్లు నిర్మించగా సుమారు 13,000 మంది మాత్రమే అక్కడ నివసిస్తున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో తేలిందన్నారు. అందుకే పేదలు నివసిస్తున్న ప్రాంతాల్లోనే ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. గిరిజనులకు మంజూరు చేసిన 22,016 ఇందిరమ్మ ఇళ్లకు లబ్ధిదారులను గుర్తించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి ఆదేశించారు.